Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో భాగంగా కాకినాడ నుంచి కంట్రోల్ రూమ్లో ఏర్పాటు చేసినటువంటి ప్రాంతంలో ఇప్పుడు మనం ఉన్నాం. అయితే దీనికి సంబంధించి janasena పార్టీ ఇప్పటి వరకు చాలా ప్రెస్టీజియస్గా ఈ మహాసభను తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కడైతే మహాసభ జరిగే ప్రదేశం ఉంటుందో అక్కడే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసేటువంటి ప్రాధాన్యత ఉన్న తరుణంలో అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో కాకినాడలో ఈ సమావేశం నిర్వ ఈ ఇక్కడ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగా అసలు ఈ మహాసభకు ఎంతమందిని తరలించనున్నారు, అక్కడ ఉండేటువంటి ఏర్పాట్లు, వీటి మీద మనతో మాట్లాడేందుకు మీడియా కోఆర్డినేటర్ తలాట సత్య గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి.
అందరికీ నమస్కారం. janasena పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈసారి పిఠాపురంలో ఈ ఆవిర్భావ సభ ఏర్పాటు చేయడం జరిగింది. pawan kalyan గారు అసెంబ్లీలో అడుగుపెట్టాక, కూటమి ప్రభుత్వం వచ్చాక డిప్యూటీ సీఎంగా చేసే మొదటి ఆవిర్భావ దినోత్సవం కాబట్టి ఇది రంజాన్, క్రిస్మస్, ఉగాది, సంక్రాంతి అన్ని పండుగలు కలిపి ఒకేసారి ప్రజలకు వస్తే ఏ విధంగా ఉత్సాహంతో నిండిపోతుందో అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. సుమారు పదిహేను లక్షల మంది ఈ సభకు హాజరవుతారని ఇప్పటికే అంచనా. ఏర్పాట్లు కూడా పదిహేను లక్షల మందికి చేయడం జరిగింది. నేషనల్ హైవేకి అనుకువగా ఉన్న ప్రాంతాలన్నీ కూడా పార్కింగ్కి కేటాయించడం జరిగింది. ఇదే విధంగా శ్రీ nadendla manohar గారి పర్యవేక్షణలో వారం రోజుల ముందు నుంచే ఆయన కాకినాడలో ఉండి ఇక్కడ ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. సభ అన్ని విధాలుగా సక్సెస్ చేయడానికి, అదేవిధంగా ఎక్కడా కూడా ఏ ఏ లోటు లేకుండా ఉండడం కోసం ఆయన ఇప్పటికే పదిహేను కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అది ఫుడ్ కమిటీ కావచ్చు, accommodation committee, security committee, stage committee, logistic committee, ఇలా వివిధ రకాలైన కమిటీస్ ఏర్పాటు చేసి ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకుండా ముందుగానే ఆయన చర్యలన్నీ తీసుకున్నారు. ప్రతి అణువణువు కూడా nadendla మనో manohar గారు పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడి నుంచి ఈ కంట్రోల్ రూమ్ నుంచే కూడా ఇన్స్ట్రక్షన్స్ వెళ్తున్నాయి, ఇంటర్నల్ మీటింగ్స్ జరుగుతున్నాయి. అండ్ ప్లస్ ప్రతిరోజు కొన్ని నియోజకవర్గాల్లో ఆయన విస్తరి విస్తరించి సభలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక ఆంధ్ర రాష్ట్రం నుంచే కాదు, తెలుగు రాష్ట్రమైన తెలంగాణ నుంచి కూడా భారీ ఎత్తున జన సమూహం ఈ సభకి వస్తారని అంచనాలు ఉన్నాయి.
సార్, ఇప్పుడు మహాసభ నిర్వహించేది పిఠాపురంలో జరుగుతుంది. అయితే మీరు కంట్రోల్ రూమ్ తీసుకొచ్చి కాకినాడ హెడ్ క్వార్టర్లో పెట్టారు. అంటే ఎందువల్ల కాకినాడలో పెట్టవలసి వచ్చింది, పిఠాపురంలో ఎందుకు చేయలేరు, కాకినాడలో ఎందుకు చేస్తున్నారు, దాని గురించి వివరించండి.
పిఠాపురం పిఠాపురంలో అక్కడున్న హోటల్ రూమ్స్ కానివ్వండి, అన్నీ కూడా పదిహేను రోజుల క్రితమే అన్నీ బుక్ అయిపోయాయి. అక్కడ ఏర్పాట్లకి అనుకువగా అన్నీ ఉండవు కనుక కాకినాడ అనుకోండి, ఇటు మీడియా కావచ్చు, అన్ని విధాలుగా అకామిడేషన్స్ కావచ్చు, అన్ని విధాలుగా ఈ సెంటర్ పాయింట్ కనుక కాకినాడని ఎంచుకుని nadendla manohar గారు ఇక్కడి నుంచే ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ సభా ప్రాంగణంలో కూడా అక్కడ జరిగే ఏర్పాట్లకి ఏమాత్రం డిస్టర్బ్ కాకూడదని చెప్పి కంట్రోల్ రూమ్ ఇక్కడ కాకినాడలో ఏర్పాటు చేయడం జరిగింది.
జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సంబంధించి కాకినాడలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఈ కంట్రోల్ రూమ్ని అంటే అన్నిటికీ సదుపాయంగా ఉంటుందనే ఉద్దేశంతో కాకినాడలో పెట్టినట్టుగా మన కోఆర్డినేటర్ సత్య తెలిపి ఉన్నారు. అయితే ఇందులో భాగంగా పదిహేను లక్షలు పైబడి జనాల్ని అంటే కార్యకర్తలను ఇక్కడ తరలించి ఆ దీన్ని ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకోవాలనే కాన్సెప్ట్తో వీళ్ళు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. కెమెరామెన్ ఈశ్వర్ ప్రసాద్తో మోహన్, కాకినాడ.